నేను ఠాకూర్ బాలాజీ సింగ్, టీపీసీసీ అధికార ప్రతినిధిని. 23వ తేదీ సాయంకాలం ఇదే గ్రౌండ్లో బిజినేపల్లిలో అభ్యర్థి నామినేషన్ నాగర్కర్నూలులో వేసి మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నారు. దానికి అందరూ కూడా నాగర్ కర్నూల్ పార్లమెంట్ మొత్తం అన్ని నియోజకవర్గాల నుండి ప్రజలందరూ తరలి వచ్చి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఒక అప్రజాస్వామిక పరిపాలనకు చరమగీతం పాడినటువంటి తెలంగాణ ప్రజలు రాచరికపు పోకడలను నాదే నడుస్తుంది, నేనే చేయగలుగుతానన్న ఒక అహంకారాన్ని కూకటి వేళ్లతో పెకిలించి పాడేసిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడిప్పుడే రుచి చూస్తున్న తెలంగాణ ప్రజలకు ఇది మరో పరీక్షగా మారింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 90 రోజుల్లో తాను చేస్తానన్న పనులు ప్రజాస్వామ్యయుతంగా చేస్తూ ముందుకు కదులుతున్నటువంటి సందర్భం ఇది. దాని తర్వాత అనుకోకుండా ఇచ్చిన 5 గ్యారంటీల్లో 2 గ్యారంటీలు పూర్తి చేసిన తర్వాత మరి 2 గ్యారంటీలు సిలిండర్ 500 రూపాయలు కానీ కరెంటు 200 యూనిట్లు కానీ ఫ్రీగా ఉచితంగా ఇచ్చే సమయంలో మన మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్సీ ఎన్నిక రావటం వల్ల, కోడ్ వల్ల ఈ యొక్క 2 పార్లమెంట్లో మాత్రం ఈ 2 అమలు కాలే. రాష్ట్రం మొత్తం 200 యూనిట్లు అలాగే 500 రూపాయల సిలిండరు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. నేనేం కోరుతున్నాను ప్రజలంటే, ఒక ప్రజాస్వామ్యయుతంగా మంత్రులకు పూర్తి స్వేచ్ఛ, ఎమ్మెల్యేలకు పూర్తి స్వేచ్ఛ, ప్రజలకు వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చేటువంటి దిశగా రేవంత్ రెడ్డి గారు కదులుతున్నప్పుడు ఆయనకు సంపూర్ణంగా సహకారం అందించాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రజలది, మా మొత్తం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలది. కాబట్టి మేము కోరుకునే అభ్యర్థులు కూడా అటు చెల్లా వంశీచంద్ రెడ్డి కానీ ఇటు మల్లు రవి గారు కానీ చాలా సీనియర్స్, ప్రజల కోసం ఏ రాత్రి పిలిచినా పలికేటువంటి వ్యక్తులు. కాబట్టి వీళ్ళని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత, రేవంత్ రెడ్డి గారిని బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత ఈ ఉమ్మడి మహబూబ్నగర్ పాలమూరు జిల్లా ప్రజలది. కాబట్టి తప్పకుండా ప్రజాస్వామ్యం కావాలనుకునే ప్రజాస్వామిక వాదులందరూ కూడా 100కి 100% చేతి గుర్తు మీద ఓటేసి వీరిద్దరిని పెద్ద మెజార్టీతో గెలిపించాలని, ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.